అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి అండి. మా పాప పేరు స్నేహాంజలి, కుదిరి స్నేహాంజలి. మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలాగా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి అప్లై చేసుకున్నాం మెడికల్ షాప్కి. పాప మున్సిపల్ స్కూల్లోనే చదివారు. మా పిల్లలిద్దరు కూడా వాళ్ళు బాగా చదువుతారు. ప్రతి దాంట్లో కూడా కాలేజ్ ఫస్ట్, స్కూల్ ఫస్ట్లు వచ్చి రావడంతో ఈ ఈ అవకాశం అయితే ఇచ్చారండి మా పిల్లలకి. ఎందుకంటే మేము వ్యాపారం చే పెద్ద పెద్దవి ఇది చేసుకోలేక ఉద్యోగాలు చేసుకోలేమని చెప్పి ఈ అవకాశం అయితే పాపకి ఇచ్చారు. మెడికల్ ఆ అమ్మాయి చదువు చదువు కూడా మెడికల్ సంబంధించిన చదువే చదివింది కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చారు. రూరల్లో వాళ్ళు ఐదు సంవత్సరాలు చేసుకున్నారండి. ఐదు ఐదు తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకున్నారు. రెండు రెండోసారి కూడా రెన్యువల్ చేసుకున్నారు. తర్వాత కూడా మూడోసారి కూడా రెన్యువల్ పెట్టుకున్నారు. ఎవరైనా సరే కాలపరిమితి ఐదు సంవత్సరాలే. ఎవరికైనా ఇది డ్వాక్రా తరంగా వచ్చింది. ఎవరైనా సరే నిరుపేదలు అయ్యి ఉండి మా మెప్మాలా ఉంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి పార్టీలకు సంబంధం లేదు. కానీ ఇది ఇది ఈ ఇష్యూని పార్టీల పరంగా తీసుకొచ్చి నాయకులను బ్యాట్ చేసి, మేము అలాగే ఏ పా నాయకుల్ని మేము బ్యాట్ చేయట్లేదు, కానీ మా నాయకులను బ్యాట్ చేసి మమ్మల్ని ఏడిపిస్తున్నారు. మాకు ఇదే జీవనాధారం. మా వారికైనా నాకైనా మా పాపకు కూడా ఇదే ఆధారం. మాకు ఎటువంటి ఆధారాలు లేవు. మాకు ఏ ఇసుక ర్యాంపులు రాలేదు, మాకు ఏ పదవులు రాలేదు. మాకు ఉన్నది ఇది ఒకటే. మాకు ఇది ఇవ్వకపోతే మటుకు మేము ఇక్కడే ఉంటాము. ఏమైనా చేసుకోండి, మాకు ఇదే జీవనాధారం. ఏదైనా మా పాపకేంటి మాకేంటి మా వారికి కూడా ఇదే జీవనం. మా మెడికల్ ఫీల్డే, మా మీ మెడికల్ తప్ప మాకు ఏ పని చేత కాదు. మేము ఇదే చేస్తాము. మాకు మెడికల్ షాప్ మాకు ఆర్డర్లు ఐదు ఐదు డిపార్ట్మెంట్ల నుండి కూడా ఆర్డర్ వచ్చిందండి. మేమేమి కూడా ఎవరిని ఇది చేయలేదు. మేము రూల్ ప్రకారంగా ప్రతి రూల్ ప్రకారంగా వెళ్ళాము. ఇది రూరల్ నాయకులు మమ్మల్ని ఏడిపించడానికి చేస్తున్నారు. కలెక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు జన ఔషధ ద్వారాగా మాకు మెడికల్ షాపు ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ షాప్ వచ్చిందండి. ఈ పేదవారికి చేసుకోమని వచ్చారు. ఆరో తారీఖున హ్యాండ్ ఓవర్ చేసుకోమని ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ ప్రకారం ఈ రోజు మేము ఆరో తారీఖున రావడం జరిగింది. టౌన్ వారీగా టౌన్ వాళ్ళకే ఈ అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఇది టౌన్లో వాళ్ళు చేసుకోవాలి. మేము మేము వెళ్ళి వేరే చోట చేయడానికి కూడా మాకు అవకాశాలు లేవు. మేము ఎక్కడ కూడా చేయడానికి కూడా లేదు. మా టౌన్ వాళ్ళు అయ్యి ఉండి టౌన్లో చేసుకోకుండా ఎక్కడ చేయడానికి మాకు అవకాశం. రూరల్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆల్రెడీ ఐదు సంవత్సరాలు ఒకసారి, మూడు సంవత్సరాలు ఒకసారి చేసిందండి. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు నుండి ఆవిడ చేస్తుంది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆవిడ చేస్తానంటే మేము ఏమైపోవాలి? టౌన్ వాళ్ళు టౌన్ వాళ్ళు దీని మీద బతికే వాళ్ళం ఏమైపోవాలి? మాకు ఆవిడకి ఇసుక ర్యాంపులు ఉన్నాయి, పెద్ద పెద్ద పదవులు ఉన్నాయి. ఆల్రెడీ దీని మీద ఇప్పటికి చాలా సంపాదించి ఉన్నది. మేము సంపాదన కోసం కాదు, మా బతుకు తెరువు కోసం మేము అడుగుతున్నాం. మా పొట్టకూటి కోసం మేము బతుకుతున్నాం తప్ప వేరే దేనికోసం ఆశించి మాత్రం కాదు.
అండి. ఈరోజు ఒక మెడికల్ షాప్ గురించి, పెద్ద హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాప్ గురించి సమస్య క్రియేట్ అయింది. దానికోసం మేము మాట్లాడుతున్నాం.
మహిళా సాధికారిత అనేది చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మహిళల్ని అభివృద్ధి చేయటానికి, మహిళల వ్యాపారం చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతకటానికి కొన్ని జనరిక్ షాపుల్ని సమైక్యల ద్వారా ఒక డ్వాక్రా మహిళకి ఇవ్వడం జరిగింది. దీని విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఏ ఆశయంతో పెట్టారంటే, ఒక ఐదు సంవత్సరాలు ఒకళ్ళు, ఐదు సంవత్సరాలు ఒకళ్ళు, ఐదు సంవత్సరాలు ఒకళ్ళు చేసుకుని జీవనోపాధి వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన చక్కటి పథకం ఈ జనరిక్ షాపులు మహిళా సంఘాలకు ఇవ్వడానికి. అందులో భాగంగా last five years ten years back కూడా మహిళా సంఘాలు సాధికారత పెంచుకోవాలన్న ఉద్దేశంతో మీ ఇసుక ర్యాంపులు కూడా మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. కనుక ఈరోజు మరి ఈ పెద్ద హాస్పిటల్లో ఉన్న మా రా జిల్లా సమైక్య ద్వారా కృష్ణా మహిళా శక్తి సంఘానికి ఆనాడు డిఆర్డిఏ ద్వారా ఇవ్వడం జరిగింది. అది ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా ఆవిడ్ని తెచ్చేయలేదు, ఎవరు కదపలేదు. కదపలేదంటే ఆవిడ ఇంప్లుయెన్స్ను, పెద్దవాళ్ళ ఇంప్లుయెన్స్ను పెట్టుకుని ఉపయోగించుకుని ఉంచుకుంది. ఈ రోజు ఈ రాజమండ్రిలో మన ఆదిత్య మహిళా మండలి ఆవిడ ఆవిడ టర్మ్ అయిపోయింది కదా అని వేరే నేను అప్లై చేసుకోవాలని కలెక్టర్ గారికి, గవర్నమెంట్ సూపరింటెండెంట్ గారికి, ఇతర పెద్దలందరికీ మెప్మాకి అప్లై చేయడం జరిగింది. అప్లై చేసినప్పుడు ఆవిడ టర్మ్ అయిపోయింది కనుక మేము ఈవిడికి ఇస్తున్నామనే ఆర్డర్ ఇలా కలెక్టర్ గారు ఇచ్చారు. డిఆర్డిఏ డిఆర్డిఏకి ఈ దీనికి సంబంధం లేదు, ఇది మెప్మా ప్రాజెక్ట్. ఇది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారత ఇచ్చారు, మా పొట్ల కొట్టేస్తున్నారు, నాయకులు కొట్టేస్తున్నారు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంప్లుయెన్స్ ఉంటే ఎన్ని సంవత్సరాలన్నా చేసుకోవచ్చు. కాకపోతే ఈ రోజు ఈఎంఐ ఆదిత్య మహిళా మండలి ద్వారా అప్లై చేసుకోగలిగింది అమ్మాయి. చేసుకుంటే కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ తర్వాత ఇది నువ్వు ఖాళీ చెయ్యి, నేను నా వ్యాపారం నేను చేసుకుంటాను, నాకు కలెక్టర్ గారు ఇచ్చారని ఆర్డర్ పట్టుకెళ్తే ఈ రోజు ఆ అమ్మాయి ఏమో కిరసనాలు పోసుకుని అంటించేసుకుంటాను, మీ వెనకాల పెద్ద నాయకులు ఉన్నారు, ఆ నాయకులు ఉన్నారు, మీతో ఎవరితో చేయించున్నారు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది మహిళా సంఘాలకి డ్వాక్రాకి సంబంధించింది, ఇది అర్బన్లో ఉంది. రూరల్ అనేది రూరల్లో అమ్మాయి ఉన్నది, రూరల్కి అర్బన్కి తేడా ఉందని మీరు భావించారు. ఈ రోజు నాకు కూడా ఒక ఇసుకరాంపు రూరల్లో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇదే పొలిటికల్ చేసి ఈ మెడికల్ షాపు దాని వల్ల పొలిటికల్ చేసి దాన్ని కూడా పక్కన పెట్టారు. నేనైతే మళ్ళీ అడగడం మళ్ళీ అడగలే, ఇస్తే ఇస్తారు లేకపోతే లేదు, దాని గురించి అని కాదు. ఇప్పుడు నీకు ఇసుకరాంపు ఇచ్చారు, ఈ ఇసుకరాంపు విషయంలో కూడా ఆవిడకి ఎందుకు ఇచ్చారనే భావన అమ్మాయి కూడా అన్నదట.
మీరు పార్టీలకు అతీతంగా మహిళా సాధికారత కోసం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ మా ఇక్కడ నాయకులు కూడా మహిళా సాధికారత పెంపొందించుకోవడానికే ఈ అమ్మాయికి ఇమ్మని కూడా ఆడ అడగలే, ఆవిడ స్వతహాగా తెచ్చుకున్నది. అంతేగాని అక్కడ నాయకులు మీ వెనకాల నుండి ఎవరు ఆడేస్తున్నారు, నా పొట్ట కొట్టేస్తున్నారు అనేది కరెక్ట్ కాదు. కనుక ఈరోజు మరి అందులో బిజినెస్ ఎంత ఉందో తెలియదు కానీ ఈ ఇది కాకపోతే ఇంకోటి వస్తుంది. ఆ మాత్రానికి చచ్చిపోవడాలు ఎందుకు? పెట్రోల్ పోసేసుకుని చచ్చిపోవడాలని చచ్చిపోవడాలని ఎందుకు? నీ డ్యూటీ అయిపోయింది. ఒక ఆఫీసర్ ఉంటాడు, ఐదు సంవత్సరాలు ఒక చోట పని చేస్తాడు, ఇంకో చోటకు ట్రాన్స్ఫర్ అవుతాడు. ఇది కూడా అంతే. మెప్మా ఒకరికే చేయాలనేది లేదు. డ్వాక్రా తర్వాత వచ్చింది, డ్వాక్రా సమైక్యల ద్వారా మహిళా సంఘాల ద్వారా వచ్చింది. ఒకళ్ళే చేయాలనే లేదా ఎక్కడనో. అదే అడిగారు కలెక్టర్ గారిని, అమ్మాయి అడిగింది, పది సంవత్సరాలు బట్టి ఆ అమ్మాయి చేసుకుంటుంది, జీవితాంతకాలం చేసుకోవడానికి ఎక్కడా లేదా? ఏ జీవో ఉంది, ఏ కలెక్టర్ గారు ఇచ్చారు, ఏ మెప్మా ఇచ్చింది, ఏ డిఆర్డిఏ ఇచ్చారు? డిఆర్డిఏకి మెప్మాకి సంబంధం ఉందా? మెప్మా వాళ్ళు ఇచ్చారు. ఇది మెప్మాకి సంబంధం, ఈ సమైక్య అనేది, ఈ వ్యాపారాలు అనేది ఇవే మెప్మా ద్వారా ఈ మెడికల్ జనరిక్ షాపులే.
నా పేరు తురకల నిర్మల. నేను శ్రీరామదాసు మహిళా స్లమ్ స్లమ్ సమైక్య ప్రెసిడెంట్ని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక చేయూత చేసుకోవాలని ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ జనరిక్ మెడికల్ షాప్కి అయితే తుళ్ళు పద్మ అనే అమ్మాయి వాళ్ళకి స్నేహాంజలి అని ఆ అమ్మాయికి ఇచ్చారు. అయితే ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు మేమున్నాం, సమైక్యలు కానీ ఇంకొకటి కానీ ఉన్నాయంటే అందులో కూడా ఎప్పటికప్పుడు అది మారుతూ ఉండాలి. మరి అలా మారుకోకుండా నాకే కావాలని ఆలోచన అమ్మాయిది కరెక్ట్ కాదు. మరి ఏమంటున్నారంటే ప్రతి ఒక్కసారి అమ్మాయి అయితే ఒకటి అనుకుంటుంది, అది కరెక్ట్ అయితే కాదు. నువ్వు నోరు కూడా అదుపులో పెట్టుకోవాలి. నువ్వైతే వెనకాతలుండి ఏ నాయకులు నడిపించేస్తున్నారు, ఆ నాయకులు నడిపిస్తున్నారు అన్నా నిన్ను ఏ నాయకులు నడిపిస్తున్నారు, నిన్ను ఎక్కడి నుంచి నడిపిస్తున్నారు, ఏ నాయకుడు వచ్చి నిన్ను చేయమని చెప్తున్నారు? నీకు రూరల్లో లేదా ఇసుక ర్యాంపు? నీకు ఆ సమైక్య నుంచి ఇసుక ర్యాంపు రాలేదా? ఇప్పుడు మళ్ళీ జనరిక్ది కూడా నీకు కావాలా? ముందు తీసుకున్నావు, తర్వాత ఇసుక ర్యాంపు తీసుకున్నావు, సరే ఒకటి సరిపోదా నీకు? అది ఇది కూడా కావాలా? మిగతా మహిళలు ఎవరో బతకూడదా? ఆ మహిళ కూడా బతకాలి, పిల్లలతో ఉంది. మరి వాళ్ళకి ఎక్కడ ఎటువంటి ఆధారం లేదు, ఏది లేదు. కాబట్టి ఈరోజు ఆ అమ్మాయికి ఈ జనరిక్ మెడికల్ షాప్ అనేది ఇచ్చారు. కాబట్టి ఎందుకంటే నువ్వు తక్షణం ఇప్పటి వరకు చేసావు కాబట్టి ఇప్పుడు నువ్వు తప్పుకోవాలి. నువ్వు తప్పుకోకపోతే డ్వాక్రా మహిళలందరూ కూడా నీ మీద ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. డ్వాక్రా ప్రవేశపెట్టిందే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రాలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా దినదిన అభివృద్ధి చెందాలని ప్రవేశపెట్టిన మహానుభావుడికి ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈరోజు రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న జనరిక్ మందుల షాప్కి గతంలో ఎవరైతే చేయుచున్నారో వాళ్ళ కాల పరిమితి అయిపోయినా సరే నేను వెళ్ళను, ఒకవేళ ఎవరైనా వచ్చి నన్ను ఖాళీ చేయితే గనుక నేను పెట్రోల్ వేసుకొని చనిపోతాను అని ఆ మహిళ చెప్పడం అది ఎంతవరకు సమంజసం? ప్రతి మహిళ కూడా అభివృద్ధి చెందాలనే పెట్టిన మరి ఆ చంద్రబాబు నాయుడు గారే మరి ప్రతి మహిళ మరి అభివృద్ధి చెందాలంటే మీ ఒక్కరికే సాధ్యమా, మీ ఒక్కరికే సొంతమా? మరి ఆ అమ్మాయి కూడా చదువుకొని పోటీ పడి మరి ఈ రోజున అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఆఖరికి కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా ఆర్డర్స్ తెస్తే అంటే కలెక్టర్ గారి ఆర్డర్ను కూడా మీరు తిరస్కరిస్తారా అని మిమ్మల్ని మేము అడుగుతున్నాము. కనుక మీ తప్పు మీరు తెలుసుకొని మీరు తప్పుకుంటే మంచిదని, లేదంటే కనుక డ్వాక్రా గ్రూపులన్నీ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని తెలియపరుస్తున్నాం.
చెప్పు, నీ చదువు కూడా అదే కదా, చదువు కూడా అదే కాబట్టి.
ఒకసారి వాయిస్ తీసి, చిన్న వాయిస్ రెండు ముక్కలు తీసు. ఆ?